చెవిరెడ్డి రాక బాలినేని వర్గంలో కాక ఫ్లెక్సీలతో వేడెక్కిన ఒంగోలు రాజకీయం. ఒంగోలు పార్లమెంటరీ సమన్వయకర్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియామకం, పార్లమెంట్ అభ్యర్థిగా నిర్ణయం. ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఒక్కసారిగా రాజకీయాలు వేడెక్కాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులోని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయం పక్కన సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మంత్రి మేరుగు నాగార్జున కార్యాలయానికి వెళ్లే మార్గంలో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు వివాదాలకు దారితీశాయి. ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంలో ఒంగోలు పార్లమెంటరీ సమన్వయకర్తగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫోటోలు పెట్టి, మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటో లేకుండా ఫ్లెక్సీలు వేయడంతో గత రాత్రి గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఫ్లెక్సీలు చించివేయడంతో సంచలనం రేగింది. విషయం తెలుసుకున్న నాగార్జున అనుచరులు చించివేసిన ఫ్లెక్సీలు పూర్తిగా తీసివేసి అదే స్థానంలో కొత్త ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫోటో తీసివేసి మాజీ మంత్రి ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటో పెట్టడం గమనార్హం. జరిగిన పరిణామాలను చూస్తుంటే ఒంగోలు రాజకీయం ఎన్నికల వేళ బాగా వేడెక్కేటటువంటి పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ముఖద్వారం దగ్గర మార్చినటువంటి ఫ్లెక్సీలో కూడా ప్రోటోకాల్లో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ఫోటో లేకపోవడం చర్చనీయాంశంగా మారింది. చెవిరెడ్డికి పోటీగా ప్రత్యర్థి ఎవరనేది స్పష్టం కాలేదు. అయినా అభ్యర్థిత్వాన్ని ప్రత్యేకించి వైసీపీలో కూడా ఎవరూ అభ్యంతరాలు వ్యక్తం చేసే పరిస్థితి లేకుండా పోయింది. వైసీపీని అధికారికంగా దూరం కానీ మాగుంట ఒంగోలులో ఉంటారా, నెల్లూరు నుంచి పోటీకి దిగుతారా అన్నది కూడా స్పష్టం కాలేదు. జగన్ ఆదేశాల మేరకు చెవిరెడ్డి ఒంగోలు బరిలో విజయం సాధించేందుకు వ్యూహం సిద్ధం చేసుకుంటున్నట్లు సమాచారం.